విశేషమైన ఫలితం కావాలి అంటే మనకి ధనయోగం కానీ, లేదంటే మన కుటుంబంలో చాలా సమస్యలున్నా, లేదా మనం ఏ పని తలపెట్టినా కూడా అది అడ్డంకులుగా నిలిచిపోతూ ఉన్నా, పోలెడంత అప్పుల బాధలు ఉన్నాయి అవి తరగాలి అన్న, సో ఇలాంటివి మనకి ప్రత్యేకంగా ఒక కోరిక పైన మనం పూజించుకోవాలి. స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా మనపై మన కుటుంబంపై కలిసి రావాలి అంటే ఈ 9 రోజులు కూడా స్వామివారిని సింపుల్గా, మరీ ఖర్చులేమీ లేకుండా సింపుల్గా స్వామివారి అనుగ్రహం ఎలా పొందవచ్చు అనేది 9 రోజులకి 9 పరిహారాలు అనేది ఈరోజు వీడియోలో స్పెషల్గా తెలుసుకోబోతున్నాం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఆ వినాయకుల వారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వినాయక నవరాత్రుల్లో ఒక్క చిన్న పరిహారం, ఒక్కో రోజు ఒక్క చిన్న పరిహారం చేసినా చాలు, మనకున్న అడ్డంకులన్నీ తొలగిపోయి మన కోరికలు అనేది నెరవేరుతుంది. అయితే 9 రోజులు కామన్గా చేసుకోవాల్సింది, అంటే ఒక్కో రోజు ఒక్కో పరిహారం అనేది వేరుగా ఉంటుంది. ఈ పరిహారం కాకుండా 9 రోజులు క్రమబద్ధంగా చేయాల్సింది ఏంటి అనేది, మనం ఏ ప్రదేశంలో అయితే స్వామివారిని స్థాపన చేశామో అది పూజా మందిరం అయితేనే బెటర్. ఎందుకంటే 9 రోజులు చాలా లాంగ్ ఉంటుంది కాబట్టి పూజా మందిరంలో మీరు ఏ ప్లేస్లో అయితే స్వామివారిని స్థాపన చేశారో అక్కడ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఏ రోజుకు ఆ రోజు పరిశుభ్రంగా నీట్గా చేసుకోవాలి. ఏ రోజుకు ఆ రోజు దీపాలు వెలిగించేవి, చిన్న చిన్న దీపాలైనా సరే, లేదంటే మీరు ప్రముదులైనా సరే, మీకు ఏది నీట్గా కడగడానికి వీలుగా ఉంటుందో అలాంటి దీపాలని 2 రోజుకు 2 చొప్పున ప్రతిరోజు కూడా వేరు వేరు దీపాలు అనేది మార్చుకుంటూ ఉండండి. మూల మంత్రం ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని కూడా ప్రతిరోజు మనం 21 సార్లు సాధన చెయ్యాలి. సో మనకి 9 రోజులు కూడా అలా రోజు స్వామి వారికి సంబంధించిన ఏదైనా ఒక శ్లోకాన్ని పారాయణ చేసుకోవాలి. ఇప్పుడైతే డే వైజ్ చేసుకోవాల్సిందంటే ఈ రోజుతో స్టార్ట్ చేయాల్సింది. సో ఇక్కడ ఈ రోజు మనం శ్రేష్టంగా చేయాల్సింది పరిహారం మన సౌకర్యం కొద్దీ ఎంత గ్రాండ్గా అయినా చేయొచ్చు. కాకపోతే మనం ఇక్కడ పసుపుతో చేసిన గణపతిని పూజించడం శ్రేష్టం అన్నమాట. సో మనకి పరిహారం పసుపు గణపతి. కావలసిన వస్తువులు ఒకటి పసుపు, నీళ్లు రెండు కూడా కలిపి ముద్దలాగా తయారు చేసి మీరు చిన్న ఆకారంగా మనం పసుపు గణపతిని ఎలా చేస్తామో అలా అయినా చేసుకోవచ్చు. లేదు అంటే మనకి పసుపు గణపతిలోనే మనకి పసుపుతోనే ఫుల్గా మనం గణపతిని ఎలా తయారు చేయొచ్చు అనేది కూడా మీకు already last year video share చేశాను. అలా అయినా కూడా మీరు తయారు చేసుకోవచ్చు మీ మీ సౌకర్యాన్ని బట్టి. ఇక్కడ భక్తి, శ్రద్ధ, నమ్మకం ఇంపార్టెంట్ అంతే. ఈరోజు పెట్టిన పుష్పాలు రేపు తీసేయాలి, నిర్మాల్యం తీసేసి వేరొక పుష్పాలు ఫ్రెష్గా ఉన్నవి పెడుతూ ఉండాలి. అలాగే ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్క స్వామివారికి సమర్పణ చేయాలి. ఇది మనం నిత్య పూజలాగా ప్రతిరోజు చేయాల్సింది. అలాగే పసుపు గణపతి కూడా ఇప్పుడు ఈరోజు పెట్టి మనం పూజించాము చక్కగా. స్వామివారికి మూలమంత్రం కూడా ఇన్నిసార్లు అంటే 21 సార్లు కానీ 54 సార్లు కానీ జపం చేసుకోవాలి. తర్వాత మార్నింగ్ పూజా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం నిమజ్జనం చేసేయాలి. సో మీరు పసుపు గణపతిని ప్రతిరోజు కూడా మీకు ఇష్టంగా ఉంటే స్వామివారి దగ్గర సమర్పణ, మీరు దగ్గర వేరొక విగ్రహం ఉన్నా కూడా పసుపు గణపతిని డెఫినెట్గా మనం తయారు చేసి ఉంచాలి. ప్రతిరోజు కూడా ఉంచితే మంచిదే. కాకపోతే మీరు ఎన్ని రోజులు, 9 రోజులు చేసుకుంటాం కాబట్టి ప్రతిరోజు కూడా ఏ రోజు చేసింది ఆ రోజు సాయంత్రం నిమజ్జనం చేసేయాలి. ఇది మనం ఖచ్చితంగా చేయాల్సింది. అంతేగాని 9 రోజులు అదే పసుపు గణపతి ఉంటే మనకి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదా. సో అలా కాకుండా ఫ్రెష్గా ఏ రోజుకు ఆ రోజే పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. ఇది గమనించాల్సిన విషయం. ఇక రెండవ రోజు ఫ్రెష్గా దీపాలు వెలిగించండి. పుష్పాలు వేరుగా అలంకరణ చేసి బెల్లం ముక్క స్వామివారికి యథావిధిగా ప్రతిరోజు కూడా చిన్న చిన్న 9 ముక్కలు రెడీ చేసుకొని ప్రతిరోజు ఉంచండి. ఇక తర్వాత అరటి పళ్ళు నివేదన చేసి ఇక్కడ స్వామివారికి ఇంకా మూలమంత్రం అనేది 24 సార్లు, 21 సారి కానీ 54 సార్లు కానీ జపం చేసి ఇక్కడ మనం ప్రత్యేకంగా కుటుంబ శాంతి కోసం మనం ఇక్కడ ప్రార్థన చేయాలి. ఇక మూడవ రోజు అంటే 29వ తారీఖున అక్షతలతో స్వామివారిని పూజించాలి. అంటే ఇక్కడ మనం పసుపు గణపతి ఎలా చేస్తామో అలాగే పక్కన ఇంకో గణపతి పసుపు గణపతి అక్షతలతోనే కుప్పలాగా పోసామంటే పసుపు గణపతి ఎలా ఉంటుందో అలాగే కనిపిస్తుంది కదా. అలా పోసి ఆ అక్షతలకే మనం ఇక్కడ పూజా ప్రార్థన అంతా కూడా చెయ్యాలి. పూలు కూడా అలంకరణ చేసి భక్తి శ్రద్ధలతో మనము మూలమంత్రంతో స్వామివారిని పూజించాలి. ఇక్కడ ప్రత్యేకంగా స్వామివారిని 27 సార్లు అంటే మనం నార్మల్గా 21 సారి కానీ 54 సార్లు కానీ జపం చేస్తాం కదా. ఇక్కడ ప్రత్యేకంగా 27 సార్లు నామజపం చేయాలి. మూలమంత్రంని మనం నామజపం చేసి తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ అక్షతలను తీసి మనము ఏ అక్షతలను అయితే పూజించామో ఆ అక్షతలను తీసి మన కుడి చేతిలో తలపైన తల తాకించి తలపైన వేసుకోవాలి.
ఇది మనకి మూడవ రోజు చేసుకోవాల్సిన పరిహారం. ఆగస్టు 30వ తారీఖు నాలుగవ రోజు ఇక్కడ మనము గణపతి గాయత్రి మంత్రం అంటే ప్రతిరోజు నిత్యం ఎలా చేస్తామో దీపం వెలిగించి మళ్ళీ ఫ్రెష్గా పూలు పెట్టి బెల్లం ముక్క పెట్టి ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ఒక దీపం వెలిగించి 27 సార్లు కానీ 108 సార్లు కానీ జపం చేసుకోవాలి. అలాగే ప్రతిరోజు ఆచమనం చెప్పుకోవాలి, సంకల్పం చెప్పుకోవాలి. ఎవరైతే ఈ పూజను చేస్తున్నారో వాళ్ళ పేరు, వాళ్ళ కుటుంబీకుల పేర్లు, గోత్రం అన్నీ కూడా చెప్పుకొని మనం సంకల్పం ప్రతిరోజు మీ కోరిక ఏది అనేది కూడా మనం ఆ సంకల్పంలో చెప్పుకోవచ్చు. నెక్స్ట్ 31వ తారీఖు చేసుకోవాల్సింది. ఇక్కడ మనకి దూర్వా సమర్పణ అంటే గరిక సమర్పణ చేసేది. 21 గరిక కట్టల్ని తయారు చేసుకోండి. లేదా అంత దొరకలేదు అనుకున్నట్లయితే మనం దళాలు ఒక్కొక్కటిగా దళాలు కూడా మనం 21 సేకరించుకొని వాటితో కూడా మనం స్వామివారికి సమర్పణ చేయవచ్చు. ఇక్కడ పరిహారమే గరిక సమర్పణ చేయడం. కానీ యథావిధిగా మనం డైలీ ఎలా పూజా ప్రాసెస్ చేస్తామో అలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క గరికని తీసి స్వామివారికి మనం మూలమంత్రం ఓం గం గణపతియే నమః అంటూ ఒక్కొక్కసారి మంత్ర జపం చేస్తూ మనం ఈ గరికని తీసి స్వామివారి ఉదర భాగం పైన కానీ లేదంటే పాదాల దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ మనం ప్రత్యేకంగా మీ అప్పులకు సంబంధించినవన్నీ అన్నమాట. అప్పులు బాధలు తొలగడానికి వినియోగించే పరిహారం ఆరవ రోజు. ఇది మనకి సెప్టెంబర్ 1వ తారీఖున మనం నార్మల్గా దీపం వెలిగించి పూజా ప్రాసెస్ చేసుకుని ఇక్కడ నైవేద్యం ప్రత్యేకం 21 మోదకాలు కానీ లేదంటే 21 లడ్డూలు కానీ తయారు చేసుకోండి. ప్రత్యేకంగా ఆరవ రోజు అంటేనే మనకి సంఖ్యా ప్రకారం శుక్రునికి ప్రతీక కాబట్టి ఇక్కడ లక్ష్మి, ధనలక్ష్మి కటాక్షం కోసం మనం ఇక్కడ ఆరవ రోజు ప్రార్థన అనేది చేస్తాం. అంటే కుటుంబానికి ధనం కలిసి రావాలి, కుటుంబం అన్నింటిలో కూడా దేనికి కొదవ లేకుండా అన్ని సౌకర్యాలు కలిసి రావాలి అని ఇక్కడ మనం ప్రార్థన చేస్తాం ఆరవ రోజున. తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కుటుంబీకులతో కలిసి ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. సెప్టెంబర్ 2వ తారీఖు డే 7 వస్తుంది. ఆ రోజున మనకి ఇక్కడ సంకటనాశన గణేశ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని మనం ఎన్నిసార్లు చదివాము అనేది ప్రార్థన పరిహారము. సో మీరు ఒక్కసారి మాకు అంత టైం లేదు అనుకున్నట్లయితే ఒక్కసారైనా కూడా చదువుకోవచ్చు.
ఒక్కసారి చదువుకొని మనకి మిగిలిన 9 సార్లు కూడా మనం ఇక్కడ 9 సార్లు కూడా చదవచ్చు, విశేషంగా మీకు ఫలితం కావాలంటే. లేదు అంటే మీకు అంత టైం లేదు అంటే ఒక్కసారి చదువుకొని ఇంకా 9 సార్లు కూడా మీరు మూలమంత్రం చదువుకొని అక్షతల్ని సమర్పణ చేయాలి స్వామివారికి. 3వ తారీఖు అష్టోత్తర శతనామావళి చదువుకోవడమే ఇక్కడ ప్రత్యేక పరిహారం. స్వామివారికి సంబంధించిన నామాలు మీకు ఆల్రెడీ నిన్నటి వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూడండి. ప్రతి ఒక్కరూ కూడా ఇది నోట్ చేసి ఉంచుకోండి. మనకి నార్మల్గా ప్రతి మంత్ కూడా సంకటహార గణపతి వ్రతం జరుపుకుంటూ ఉంటాం కదా, ఆ రోజును కూడా ఆ మంత్రాలతో మనం స్వామి ఇచ్చిన 108 నామాలు కూడా జపం చేస్తూ స్వామివారిని ప్రార్థన చేసుకోవడం. ఇక్కడ మనం 8వ రోజుకు వచ్చేసాం, ఇంకా ఒక్క రోజే గ్యాప్ ఉంది. సో అప్పటికే మనకి స్వామివారి అనుగ్రహం అనేది తారాస్థాయికి అనేది వచ్చింటుంది. సో ఇక్కడ మనం ప్రత్యేకంగా స్వామివారిని ఎంత భక్తి శ్రద్ధలతో మీరు అర్చన చేసినట్లయితే స్వామివారి కరుణ అనేది అంత ప్రత్యేకంగా కలుగుతుంది. ఇక 9వ రోజు చివరి రోజున మనం చేసిన ఈ 9 రోజులు పూజా ఫలితం మనకి పరిపూర్ణంగా దక్కాలంటే ఒక కలిసి చెంబు, రాగిది కానీ ఇత్తడిది కానీ చిన్న చెంబు అనేది తీసుకోండి. కొత్తగా ఉన్నది తీసుకోండి, ఇంట్లో ఉన్నది కాకుండా. దాంట్లోకి శుద్ధ జలాలు నింపి కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షతలు కలిపి దాన్ని ఒక ప్లేట్లో ఉంచుకోండి. అదే ప్లేట్లో ఇంకొంచెం బియ్యం, ఒక హాఫ్ కిలో కానీ ఒక 1 కిలో కానీ బియ్యం తీసుకొని దాని పక్కనే ఒక బెల్లం ముక్క ఉంచి దానిపైన ఒక దీపాన్ని, పిండితో చేసిన దీపాన్ని తయారు చేసి దానిపైన ఉంచి నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. తాంబూలంలో దక్షిణ ఉంచి దాన్ని మనం పురోహితులకు చివరి రోజున దానంగా ఇవ్వాలి. సో ఇక్కడితో మనకి 9 రోజుల వ్రతమ దీక్ష అనేది కంప్లీట్ అవుతుంది. చాలా చాలా శక్తివంతమైనది. సో ఇంతవరకు మనం 9 రోజులు ఆటంకం లేకుండా దాన్ని చేసుకోగలిగాము అంటేనే మనకి అదృష్టం పరిపూర్ణంగా పట్టుతుంది అనేది అర్థం. సో ఈ 9 రోజులు కూడా నియమాలు పాటించాల్సి ఉంటుంది ఎవరైతే ఇది చేస్తారో వాళ్ళు. ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ పండగకు సంబంధించినవి, ఇంకా ప్రత్యేకంగా మనకి 888 నెంబర్తో కూడా ఈసారి మనకి యూనివర్స్ యాక్టివేషన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా వినియోగించుకోండి అని మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.